నిన్నంతా ఏం చేసినావు? ఇప్పుడు రాస్తున్నావు? పొద్దున 8 గంటలకు రెడీ అయినాక. సో హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరూ ఎట్టారు ఫ్రెండ్స్? సో మా ఏరియాలో అయితే ఫుల్ వర్షం పడుతుంది. సో ఇప్పుడే జాహ్నవి, గాయత్రి వాళ్ళని ఇద్దరిని స్కూల్లో దింపేసిన. సో ఈ 2-3 రోజులు బాగా భారీ వర్షాలు ఉన్నాయంట. సో ఎక్కడెక్కడ వర్షాలు ఉన్నాయి ఏంది అనేది ఒకసారి కామెంట్ పెట్టండి. సో ఓకేనా? సో హైదరాబాద్ అయితే భారీ వర్షాలు. సో ఈరోజు పిల్లలకి ఎగ్జామ్స్ ఉంది, అందుకని స్కూల్కి పంపించిన ఫ్రెండ్స్. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చేసిన. టిఫిన్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఒక స్టోరీ అయింది. ఇగో ఈ ఛత్రి వల్ల మా గాయత్రి ఛత్రి వెనకాల పట్టుకొని నిలబడ్డది. ఏమో ఫుల్ స్పీడ్ పోతున్నా, గాలి వచ్చింది, ఛత్రి పట్టుకొని పైకి పోతుంది. సో పిల్లలకి రెయిన్ కోట్ కొనాలి ఫ్రెండ్స్. బాలమని ఏం చేస్తుందో ఏమో, ఫుల్ వర్షం పడుతుంది. పాదశంలో పెట్టుకొని కూర్చుంది. ఇక వీడినవే balamani, ఇక్కడ బిడ్డ తడుతున్నావా? Good morning balamani.
Good morning.
Full వర్షం పడుతుంది, పిల్లలకు రెయిన్ కోట్ అయినా కొనాలి.
అవునా అబ్బా, నేను పొద్దుగాల అదే అనలేదు మరి.
ఇందాక అయితే ఛత్రి పట్టుకొని గాలికి ఎగిరిపోతుంది.
ఛత్రి ఉంటుంది మరి గాలికి.
నేను కింద పట్టుకోమని చెప్పిన, ఈ పైన పెట్టి కింద పట్టుకుంది. అవునే మస్తు చలి పెడుతుంది. ఇడ్లీ తీసినావా అన్న? తీయద్దు దాంట్లో ప్లేట్లా.
ఇడ్లీలు వేడి వేడి తిను అంటే తినకపోతుంది.
అప్పుడు ఆకలి కాలేదు, గిట్ట బయట పోయి గిట్ట రాగానే ఆకలి అయింది.
చలి పెడతాను.
ఏం సినిమా వస్తుంది ఈటీవీలా?
ఈటీవీ కాదు, జర్నీ పెట్టు.
జెమినీనా? ఈరోజు ఇంటికాడ వస్తున్నాయి అని గాయత్రికి ఎగ్జామ్ ఉంది. మా జానకి ఏమో
అయినా ఇవాళ ఎందుకు ఇంటికాడ, మళ్ళీ వెనస్డే మనం అటు పోయేది ఉంది.
వీడియోలు తీద్దామంటే అయితే ఫ్రెండ్స్ ఫుల్ వర్షం పడుతుంది. రేపు సండే, ఎట్లా వీడియోలు ఏందో ఏం తీయాలో ఏమో, మస్తు ఆగమాగం అవుతుంది. నేనేమో వేరే కంటెంట్ అనుకున్నా, అదేమో బయట తీయాలి. ఈ వర్షం ఏమో 3 రోజులు ఉందంట. సో ఎట్లా ఆలోచించి ఏమో కాదు, ఈ వర్షాలు పడితే మాలాంటి యూట్యూబ్ వాళ్ళకు కష్టం. అంటే కంటెంట్ క్రియేటర్స్ ఉన్న వాళ్ళకు మామూలు వ్లాగ్స్ అయితే తీసాం, కానీ ఇప్పుడు స్టోరీ రాసి ఇవన్నీ తీయాలంటే బయటనే తీయాలి మేము. సో ఇది పరిస్థితి.
ఇంకా వర్షం వస్తుంది, నీసు వాసన వస్తుంది అంతా బయట.
ఫ్రెండ్స్ వేడి వేడి టిఫిన్ చేస్తున్నా నేను.
ఏం చేస్తున్నావు? చపాతీలు చేసుకుంటున్నావు?
చపాతీలు చేసుకుంటున్నా.
కింద ఉప్పు కారం ఏవా?
ఎందుకయ్యా ఉప్పుకారం కూర కూడా తింటాడా?
నాగిట రెండు చపాతీలు చేయి.
పోవే, అన్నం ఎవరు పెట్టాలి?
పప్పు బాగాలేదే ఇది,
ఏమైంది పప్పుకు?
ఎటు ఉందా అది?
ఎటెట్టుంటుంది? నీకు చపాతీలు కాబట్టి కదా అది ఎటెట్ట ఉంటుంది ఇక ఎందుకుంటుంది?
సో హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి 5:15 అవుతుంది. సో యాక్చువల్గా మా జానవి దొరకడానికే నేను 3:30కి వెళ్ళాలి, కానీ మా జానవి స్టడీ అవర్స్ ఉంటాయని చెప్తే ఇక 5:30 వరకు ఇక మా గాయత్రి మా జానవిని ఇద్దరు దొరుకుద్దామని చెప్పేసి అనుకున్నా. సో బైక్ పైన పోదాం అనుకున్నా కానీ ఫుల్ వర్షం పడుతుంది. సో మళ్ళీ పిల్లల బ్యాగులు బుక్కులు అనేది తడిచిపోతాయి అని కారు తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్. సో లాస్ట్ ఇయర్ మొత్తం అయితే నా కారులోనే వచ్చారు పిల్లలు. సో ఈసారి బైక్ పైన, ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది మాకు మార్నింగ్ పూట. అబ్బా కారు తెచ్చగుంది. సో అది రేపు సండే కాబట్టి రేపు మార్నింగ్ మంచి వీడియోస్ వచ్చాయి చూడండి. సో ఇప్పుడు పిల్లలు రాగానే వాళ్ళతో రెండు వీడియోలు తీయాలి. సో వాళ్ళ మమ్మీ ఆల్రెడీ లంచ్ ప్రిపేర్ చేస్తుంది, డిన్నర్. ఎందుకంటే వీడియోలు పెట్టుకుంటే మాకు ఇక వంటలు గింటలు ఎన్నికే టైం దొరకదు. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే వంటలు చేసుకుంటే నేను వచ్చే వరకు రెడీ ఉంటుంది వాళ్ళ మమ్మీ గిట. సో వీడియో స్టార్ట్ చేస్తాం. సో చాలామంది లైవ్ పెట్టమని అంటారు. సో రేపు ట్రై చేస్తాం లైవ్ పెట్టడానికి సండే రోజు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళిపోదాం. సో మా జానవి ఇప్పుడు కార్ని చూసి షాక్ అవుతుంది. నేను రోజు బండి వేసుకుని వస్తాను కదా, బండి దెంకుతుంది ఇక, కారు దెంకది. ఓకే ఫ్రెండ్స్, ఇక బయలుదేరదాం. ఇంకేం ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? తీసాను కారు మొత్తం ఎక్కడికక్కడికి ఫాగ్ వచ్చేసింది. ఇదిగోండి, ఇగో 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 దీన్ని పెట్టాలంటే ఇది ఇప్పుడు మనము ఇది ఉందా, సో ఇది మిర్రర్కి పెట్టాలి. ఇప్పుడు ఏసీ ఆన్ చేయాలి, ఇక పోతుంది ఫ్రెండ్స్. ఇక బయలుదేరదాం. పిల్లలు కామెంట్లు పెడుతురు, మేము రిప్లై కామెంట్ ఇస్తున్నాం. సో చాలా మంది వీడియోలలో కామెంట్ వీడియో పెట్టమని చెప్పి చేస్తారు కానీ సో ప్రతిసారి ఆ వీడియోలు చేస్తే మంచిగా ఉండదు కదా, చూస్తే ఇట బోరు కొడుతుంది. అందుకని చెప్పేసి కామెంట్ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? పిల్లలందరూ మీరు కామెంట్ పెట్టండి, మీరు కామెంట్ పెట్టిన ప్రతిదానికి మాత్రం రిప్లై అయితే ఇస్తా, ఓకే? చాలా మంది బర్త్డే అని పెడుతురు. సో అన్న ఈరోజు నా బర్త్డే విష్ చేయండి అని చెప్పేసి నిన్న గిట్ట పాప పెట్టింది. సో నిన్న మా జానతనైతే రిప్లై ఇప్పించిన, మా జానవి ఇచ్చింది రిప్లై.
సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోదాం స్కూల్ దగ్గరికి. స్కూల్ దగ్గర కలుసుకుందాం, ఓకేనా? జానవి జానవి జానవేది
నా బ్యాగ్ ముంగటనే ఎత్తుకుంటా.
స్వెటర్ మర్చిపోయిందా? చలి పెడుతుందా ఫుల్?
ఫ్యాన్ ఫుల్గా పెట్టి పెట్టిర్రు. ఫ్యాన్ మొత్తం ఫుల్ పెట్టిర్రు.
జానవి
షీటి ఎక్కువ జల్దీ డోర్ అయ్యి ఎంతసేపు
జానుకి యూనిఫామ్ ఇచ్చిర్రు.
ఇచ్చారమ్మా జానకి? వేసుకొస్తాయి సోమవారం. బా ఎన్ని ట్రాఫిక్ జాము, ఎంత ఏది
వచ్చింది.
ఇగో.
ఎరీజా జాను
అయ్యా, where is Janu basket? Janu basket ఏది?
అల్లనే అంటే డ్రెస్ దాన్ని.
ఎక్కువ జల్దీగా.
డ్రెస్ వేసినా.
ఓకే సినానా పోయిగా.
కారు ఎత్తా అని చెప్తే నేను రాబోదు కదా.
వర్షాన్ని బయలుదేరేటప్పుడు వచ్చింది.
నువ్వు కారు ఎత్తాను రాకపోతే ఏదైనా ముగ్గురికి అయితే వాళ్ళకి ఇబ్బంది అయితేనే నేను వచ్చా.
ఇప్పుడు డ్యూటీ పోతున్నావా? Okay done.
మస్తు బుక్కులు తెచ్చుకున్నాను, కంప్లీట్ ఉన్నాయని ఇప్పుడు రాసుకుంటా.
ఇప్పుడు రాసుకుని రెండు ఇప్పుడు వీడియోలు తీయాలి.
ఇప్పుడు ఇప్పుడు
ఏం వీడియోలన్నా?
ఇప్పుడు కాదు, రేపు ఫ్రీ ఉంటుందా? రేపు తీసుకోరు ఇక వీడియో రాసుకుని.
ఇప్పుడు అంటే ఇప్పుడు వీడియోలు తీసినప్పుడు కాదు.